Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ బాపట్లలో ఉన్నాం. బాపట్ల ఇప్పుడు సముద్రం దగ్గర ఉన్నాం, బీచ్ దగ్గర. ఈ బీచ్ ఇసుకలో కూడా మనకు రైతులు మిరప పండించడం జరుగుతుంది. పచ్చిమిర్చి పండిస్తుంటారు ఈ ఏరియాలో. నెల్లూరు, ఈ ఒంగోలు, బాపట్ల ఈ ఏరియాలలో మనకు పచ్చిమిర్చి బాగా పండిస్తుంటారు. మీరు చూడొచ్చు, ఇక్కడ సాయిల్ కూడా ఒకసారి గమనించినట్లయితే పూర్తిగా ఇసుక. దీంట్లో మనం ఈ రోజు తడి పెడితే పొద్దుకేసరికి ఖచ్చితంగా తడి అనేది ఆరిపోతుంది. అయినా కూడా ఇక్కడ రైతులు ఈ ఏరియాలో పచ్చిమిర్చి పండించడం జరుగుతుంది. అయితే మనకు నేను ఎప్పుడు చెప్తున్నా కదా, సాయిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని. నేల బలమైంది అన్నప్పుడు మాత్రం మనకు పంట దిగుబడి అనేది కరెక్ట్గా వస్తుంది. బలమైన నేల కానప్పుడు మనకు దిగుబడి అనేది సరిగ్గా రాదు అని చెప్పేసి చెప్తుంటారు కదా, దానికి తాత్కారమే ఇప్పుడు ఈ యొక్క మిరప పంట. మీరు చూడొచ్చు, పూర్తిగా ఈ ఆకులు చూసినట్లయితే మొత్తం ఎల్లో కలర్లో ఉన్నాయి టోటల్గా. ఇప్పుడు ఇందులోనే ఒక ఫీల్డ్ చూసుకుంటే పై భాగంలో మనకు గ్రీనిష్గా ఉంది, కింది భాగంలో మొత్తం పల్లబారిపోయింది. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ యొక్క పిహెచ్. మీరు అనుకోవచ్చు, అన్న మరి ఇది రెండు ఒకటే ఫీల్డ్ కదా, రెండిట్లలో రెండు రకాల పిహెచ్ ఉండడం ఏందని మీరు అనుకోవచ్చు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే అది హైట్కు ఉంది, ఇది డౌన్కు ఉంది. అక్కడ సాయిల్ అనేది కొంచెం మట్టితో కూడుకుని ఉంది, ఇక్కడ పూర్తిగా ఇసుక ఉంది. ఈ ఇసుకలో ఏమవుతుందంటే మనం ఎన్ని రకాల ఎరువులు వేసినప్పటికీ కూడా వాతావరణం సహకరించకపోతే రూట్ డెవలప్మెంట్ అనేది జరగదు. నేల సరైన స్థిరత్వం కోల్పోతే మాత్రం రూట్ డెవలప్మెంట్ జరగదు. అయితే ఇందులోనే రైతు దాన్ని ముందు వేయడం జరిగిందంట, దీన్ని వెనకకి వేయడం జరిగిందంట. అది అప్పటి వాతావరణంలో దాని యొక్క రూట్ డెవలప్మెంట్ పెరిగింది. ప్లస్ అందులో ఆ సాయిల్ కూడా కొద్దిగా బాగా ఉండడం వల్ల అది ఎటువంటి మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ లేకుండా ఆ విధంగా ఉంది. అదే ఒకే రకమైన పై మందులు స్ప్రే చేసినప్పుడు కూడా దీనికి దానికి అడుగు మందులు పై మందులు ఒకటే కదా కొట్టింది, కొడితే మొత్తం ఎకరానికి మొత్తం కొట్టినావు కదా, కొట్టినప్పుడు కూడా ఇది ఇంత డిఫరెన్స్ ఎందుకుంది, అది అంత డిఫరెన్స్ ఎందుకుందంటే మెయిన్గా నేల.
ఒకటే, మొత్తం ఒకటే.
ఈ నేలలో వాటర్ లీచ్ అవుట్ అనే కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, లీచ్ అవుట్ అవ్వడం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సాయిల్లో ఎప్పటికప్పుడు మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా లీచ్ అవుట్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు దీన్ని కొంచెం స్టేబుల్ చేయాలి మనం. ఈ స్టేబుల్ చేసి ఇప్పుడు మెయిన్గా ఈ వీడియో ఈ ప్రాంత రైతులకు బాగా ఉపయోగపడుతుంది. దీన్ని స్టేబుల్ చేసి పైపాటుగా మనం దీనికి మెయిన్గా ఫాస్ఫరస్ న్యూట్రియన్స్ కానీ లేదంటే జింక్ లాంటి న్యూట్రియన్స్ కానీ ఇలాంటి మేజర్ న్యూట్రియన్స్ అనేది మనం పైపాటుగా ఇచ్చినప్పుడు మెయిన్గా ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే మన ప్లాంట్ బూస్టర్ పైపాటుగా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇదే తోటని నేను ఈ రైతుతో వీడియో తీయించి వారం రోజుల తర్వాత అప్లోడ్ చేస్తాను. తోటను ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదే తోట నేను వారం రోజులు నేను ఖచ్చితంగా మళ్ళీ పెట్టిస్తాను, రైతుతో మందులు స్ప్రే చేసి ఇదే యూట్యూబ్లో వీడియో పెట్టిస్తాను. మీరు చూడండి, ఈ విధంగా ఉండడానికి కారణం మెయిన్ సాయిల్. ఈ సాయిల్ అనేది రిపేర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మొక్క అనేది రికవర్ అవుతుంది. దీనికి వాడవలసిన మేనేజ్మెంట్ అంతా చేసి కూడా నేను ఒక వారం కానీ 10 రోజుల తర్వాత కానీ ఆ రైతుకు ప్రోడక్ట్స్ వాడి ఒక వారం రోజులు గ్యాప్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, షార్ట్ అప్లోడ్ చేస్తాను. చూడొచ్చు ఒకసారి. ఎటువంటి సమస్య ఉన్నా కూడా పంటల్లో ఖచ్చితంగా మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీ తోడుగా మేము ఉంటాం. ప్రతి ఒక్క రైతన్న కూడా మనకు సహకారం అందించాలి.
మెయిన్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కమ్యూనిటీ ట్యాబ్లో మరియు వాట్సాప్లో నేను ఎక్కడైనా ఫీల్డ్కి పోయినప్పుడు ఖచ్చితంగా దాని యొక్క అప్డేట్ ఇస్తుంటాను. మీ ఏరియాకి వచ్చినప్పుడు మీకు కూడా కలవాలనుకుంటే ఖచ్చితంగా కమ్యూనిటీ ట్యాబ్ని మరియు మన ఛానల్ని అలాగే మన వాట్సాప్ గ్రూప్ని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా మీ ఏరియాకి వచ్చినప్పుడు 100% మీ అందరూ.